అనఘాష్టమి వ్రత విధానము, వ్రత కథ గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. సమస్త కోరికలను సిద్ధింపజేసే అనఘాష్టమి గురించి తెలుసుకుందాము. అవధూత సదానంద పరబ్రహ్మ స్వరూపిణి విదేహ దేహ రూపాయ దత్తాత్రేయ నమస్తుతే. అఖండైత్వ రూపాయ నిర్గుణాయ గుణాత్మనే కృష్ణాయ పద్మనేత్రాయ నమస్తే దత్త పరమాత్మనే. ఈ వ్రతం చేయవలసిన భక్తులు పండితులే కాక పామరులను కూడా తరింపచేయడానికి వచ్చిన అవతారమే శ్రీ దత్తాత్రేయ అవతారము. తనను ఆశ్రయించిన భక్తుల భౌతిక కర్మలను తొలగించి అర్థకామములనే కాక శాశ్వతమైన ధర్మమోక్షాలకు సంపూర్ణ రహస్యాలను తెలియజేసే భక్తి ధ్యాన జ్ఞాన వైరాగ్యాలను ప్రసాదిస్తూ భక్తుల అగములను నిర్మూలిస్తూ వారికి శాశ్వతమైన మోక్ష పదవిని అందజేస్తుంది శ్రీ అనఘాష్టమి వ్రతము. గురుదత్తాత్రేయునికి గృహస్థు రూపం కూడా ఉంది. అటువంటి గృహస్థు రూప దత్తునకే అనగామి అనఘస్వామి అని పేరు. ఆ స్వామి అర్ధాంగికి అనఘాదేవి అని పేరు. ఆమె సాక్షాత్ లక్ష్మీదేవి అవతారము. అగము అంటే పాపము, ఆమె అనగా అంటే ఏ విధమైన పాపము లేనిది, అంటనిది అని అర్థము. మనస్సు, బుద్ధి, వాక్కు, ఇంద్రియాలు పాపాలకు కారణమవుతాయి. ఈ మూడు విధాలు జరిగే పాపాలను అనఘాదేవి పోగొడుతుంది. అందుకే అనఘాదేవి ఉపాసన సకల పాపాలను హరింపజేస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. అనఘాదేవిలో శ్రీ రాజరాజేశ్వరి, మహాలక్ష్మి, మహాకాళి, మహా సరస్వతి లక్షణాలు నిండుగా ఉన్నాయి. అనఘస్వామిలో బ్రహ్మ, రుద్ర, విష్ణు లక్షణాలు ఉన్నాయి. అనఘుడు విష్ణు స్వరూపుడు, అనఘాదేవి లక్ష్మీ స్వరూపము. ఆ దంపతులిద్దరూ నిత్యం తపోమయమైన జీవనం గడుపుతూ భక్తులకు తత్వజ్ఞానాన్ని అనుగ్రహించే అతి ప్రాచీన ఆది దంపతులు. వారికే అష్టసిద్ధులు పుత్రులై అవతరించారు. అనఘాదేవి యోగీశ్వరి, జగన్మాత, యోగమునందు ప్రీతిగలది. గృహము, పతి, పత్ని, పుత్రులను అనుగ్రహిస్తుంది. వంశవృద్ధిని కలిగిస్తుంది. సమస్త కోరికలను సిద్ధిస్తుంది. కవిత శక్తిని, కళలను ఇస్తుంది. ఈమెకే మధుమతి అని పేరు కూడా కలదు. ఈమె అనఘస్వామి భూమధ్య నుండి ఉద్భవించినది. దత్తాత్రేయుడు అనఘను వామభాగమున ధరించి ఉన్న శాస్త్ర రూపము. అనఘాదేవి యోగాశక్తి తాలూకు ప్రకాశ స్వరూపంగా ఉపాసకులు భావిస్తారు. అనఘ ఉపాసన ద్వారా సిద్ధి పదాన్ని చేరుకున్న ఉపాసకులు ఎందరో ఉన్నారు. కవితాశక్తి, కళలను ఈ తల్లి వరంగా అనుగ్రహిస్తుంది. అనఘాదేవి యోగీశ్వరి, జగన్మాత. ఈమెకు మధుమతి అనే పేరు కూడా ఉన్నది. అనఘను ధరించిన స్వామి అనఘుడు, అతడే దత్తాత్రేయుడు. అనఘాదేవిని స్మరిస్తూ చేసే వ్రతము అనఘాష్టమి వ్రతంగా అత్యంత ప్రసిద్ధి పొందింది. మార్గశిర బహుళ అష్టమి వ్రతానికి అత్యంత ముఖ్యమైన రోజు. సాధారణ మాసాల్లో బహుళ అష్టమి, గురు శుక్రవారాల్లో కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు.
ప్రతి సంవత్సరం మార్గశిర మాస శుక్లపక్ష అష్టమి రోజున ఈ వ్రతం చేయడం చాలా మంచిది. ఈ ఏడాది డిసెంబర్ ఇరవై ఏడవ తేదీ సోమవారం నాడు అనఘాష్టమి వ్రతం చేసుకోవాలి. అలాగే ప్రతి నెల కృష్ణపక్ష బహుళాష్టమి రోజు కూడా చేయవచ్చు. ఈ వ్రతం ప్రతి సంవత్సరం చేసుకునే వారికి మూడు రకముల పాపములు తొలగిపోతాయని భక్తుల నమ్మకము. ఇది పురాణ ప్రసిద్ధమైన వ్రతము. వ్రతం చేసుకునే పీట తూర్పు ఈశాన్య దిక్కులో ఉండాలి. బంధుమిత్ర సమేతంగా ఈ వ్రతం చేస్తే ఉత్తమము. వ్రతం పూజ పూర్తయిన తర్వాత ఐదు అధ్యాయాల కథలను చదవాలి. వాటిని అందరూ శ్రద్ధతో వినాలి. ప్రతి అధ్యాయానికి చివర హారతి, కొబ్బరికాయ మరియు నైవేద్యం సమర్పించాలి. స్వామివారికి నైవేద్యంగా వివిధ ఫలాలు, పంచకార్జయము అర్చించవచ్చు. మహానైవేద్యము కూడా సమర్పించవచ్చు. మహానైవేద్యం అంటే ఎవరు ఏదైతే తింటారో అదే మహా నైవేద్యము. వ్రతం పూర్తయిన మరుసటి రోజు స్వామివారిని అర్చించి రూపాల రూపాలను మిగిలిన పువ్వులు, ఆకులను నదీ నీటిలో కానీ చెరువులో కానీ విడియాలి. శ్రీపాదుల వారు తమ భక్తులకు ఈ వ్రతం ఆచరించవలసిందిగా చెప్పేవారు. వ్రత విధానము. ఈ వ్రతం చేయ సంకల్పించినటువంటి భక్తులు ముందుగా ఈ ఈ సామాన్లన్నింటినీ సమకూర్చుకోవాలని పసుపు, కుంకుమ, బియ్యపిండి, అక్షంతలు, తమలపాకులు, వక్కలు, ఎండు ఖర్జూరములు, గంధము, అగరబత్తి, కర్పూరము, ప్రధానంగా రెండు కలశముల చెంబులు అనగా స్వామి అనఘాదేవి కొరకు ఉంచవలను. జాకెట్ ముక్కలు రెండు, స్వామివారి అష్టదళ పద్మంలో అష్టసిద్ధులకై తాంబూలాలు ఉంచుటకై రెండు తమలపాకులలో ఒక ఒక్క, ఒక ఖర్జూరము, ఒక రూపాయి బిళ్ళ ఉంచి ఇలాంటివి ఎనిమిది సిద్ధం చేసుకోవాలి. ఒక తెల్లటి వస్త్రాన్ని ఉంచవలను. యజ్ఞోపవీతం లేదా దూదిని తీసి చక్కగా దాన్ని పోగులా చేసి మధ్యలో గంధం లేదా పసుపును పూసి ఉంచవలను. కొబ్బరికాయలు మొత్తం ఐదు ఉంచుకొనవలెను. మొదటి రెండు కొబ్బరికాయలను కలశం పైన ఉంచవలెను. మిగిలిన మూడు కొబ్బరికాయలను తదుపరి పూజ యందు ఉపయోగించుకొనవలెను. పండ్లు ఐదు రకములు తీసుకుని స్వామివారి యొక్క నివేదార్థనము ఉంచవలెను. కలశం ఏర్పరిచిన ప్రదేశంలో పోయుటకు రెండున్నర కేజీల బియ్యము ఉంచుకొనవలెను. తదుపరి పసుపు గణపతిని అలాగే పసుపు నందు కొంచెం నీటిని కలిపి దాన్ని ముద్దగా చేసుకుని గణపతి పూజ కొరకు గణపతిని సిద్ధం చేసుకొనవలెను. పూజా సమయంలో స్వామివారి తాంబూలంలో ఉంచడానికి ఇరవై ఒక్క రూపాయల నాణెములు సిద్ధంగా ఉంచవలెను. పూజా సామాగ్రి అంతటికీ సిద్ధం చేసుకుని మండపం ప్రదేశంనకు మండపమును అలంకరించి అష్టదళ పద్మం యొక్క మధ్య భాగం నందు రెండు కలశముల నుంచి ఆ కలశములను చక్కగా పుష్పములతో అలంకరించి సిద్ధం చేసుకొని వలయను. వాటితో పాటు పంచపాత్ర ఉద్ధరణి అర్చన సమయంలో స్వామివారికి చూపించి నీళ్లు వదలడానికి చిన్న పళ్ళెము ఆ ప్రదేశంలో ఉంచవలెను. వ్రత విధానము. వ్రతం చేయ సంకల్పించిన దంపతులు ముందుగా పూజా గృహమును శుభ్ సిద్ధం చేసుకుని అందు అనగా స్వామిని ఏర్పాటు చేసుకున్నటకు మండపమును అలంకరించి అందు పీఠంను ఏర్పరచవలెను. బియ్యపిండి, పసుపు, కుంకుమలతో అష్టదళ పద్మమును వెయ్యవలెను. అష్టదళ పద్మముల యందు తూర్పున మహి తూర్పున మరి మహిమ అని, ఆగ్నేయమున లఘుమ అని, దక్షిణములతో ఈశిత్వమ, నైరుతి యందు ప్రాప్తి, పశ్చిమమున కాల కాలవ సాయిత, వాయవ్యంలో ప్రాకామ్యమ, ఉత్తరంలో వశిత్వ, ఈశాన్యం నందు అనిమ అని వ్రాయవలెను.
అష్టదళ మధ్య ప్రదేశమున మొదటి కలశం వద్ద అనఘుడు అనియు, ఆ కలశమునకు ఎడమ వైపున అనఘాదేవి అని వ్రాసి కలశమును స్థాపించవలెను. తోరణములు పసుపు, తెలుపు, ఎరుపు రంగు కలిసినటువంటి ద్వారములను మూడు ప్రోగులను చేసి కంకణములు సిద్ధం చేసుకోవలెను. ఆ కంకణములకు అనఘాదేవి, అనఘస్వాముల యొక్క కలశముల నందు ఉంచవలెను. ఈ వ్రతం చేయు సంకల్పించిన వారు ఈ వ్రతమునకు కూర్చునే ముందు ఆనాటి సంవత్సరమునకు ఆయనమును, మాసమును, పక్షమును, తిథిని, వారమును, నక్షత్రమును మరియు వారి గోత్రనామములు ఒక తెల్ల కాగితంపై వ్రాసుకొని సిద్ధంగా ఉండవలెను. వ్రత విధానం. ఈ వ్రతం చేయు దంపతులు ఇరువురు ముందు స్వామి దగ్గర ఆసనంపై కూర్చోవాలి. ఓం ద్రం దత్తాత్రేయ నమః అని మంత్రములను పదకొండు సార్లు జపించి మానసిక శుద్ధి కావించవలెను. తర్వాత గణపతి పూజ చేసుకోవలెను. తర్వాత అనఘాష్టమి వ్ర వ్రతం ఆరంభించాలి. శ్రీ అనఘాష్టమి వ్రత కథలు ప్రారంభమవుతున్నాయి. శ్రీపాదుల వారు అంతర్ధానం చెందిన తర్వాత శంకరభట్టుకు ఎన్నో దివ్యానుభవములు జరిగినవి. శ్రీపాదుల వారు నామము ఉచ్చరించినంతనే శ్రీపాద వల్లభుల వారి దివ్య చైతన్యము తనలో ప్రకాశించిన దివ్యానుభూతి శంకరభట్టు పొందెను. కురుంగడ్డకి ఇవలి ఒడ్డున ఉన్న పంచ్దేవ్ పహాడ్లో ఉన్న పురాతనమైన విఠలుని మందిరమునందు శంకరభట్టు ధ్యానం చేయుచు గడిపేవారు. ఒకనాటి మార్గశిర పౌర్ణమి రాత్రి శంకరభట్టు ధ్యానంలో ఉండగా నడిజామున నాడు నాలుగు వైపుల నుండి గో వేదఘోష చేయుచు అనేక మంది సిద్ధపురుషులు కృష్ణ విఠలుని మందిరమునకు ముందున్న పుణ్యవృక్షం చుట్టూ ఆసీనులైరి. ఈ సన్నివేశము రహస్య చైతన్య భూమిలోనికి ప్రవేశం నొందిన వారికి మాత్రమే గోచరమగును. ఆ ప్రాంతమంతయు సుగంధ పరిమళాలతో నిండి దివ్యానుభూతి కలిగించెను. ఆ వృక్షం యొక్క మూల భాగమున శ్రీపాదుల వారు ఆసనులైరి. వామభాగమునందు అతిలోక సౌందర్య రాశి అయిన స్త్రీ కూర్చియున్నది. మూర్తి అనుభవ ఆవి ఆవిర్భవించిన మాతృవాత్సల్యం నిండిన ఆ స్త్రీ కన్నులు తరతరాల సమస్త మాతృదేవతల మమతల వాత్సల్యములను వర్ణించుచున్నవా అన్నట్లున్నవి. చుట్టుపక్కల ఉన్న వృక్షములు, జంతువులు సైతం మానవ రూపం ధరించి వేదఘోషతో గొంతు కలిపినవి. కావున తీర్థంలో ఉన్న చెట్టు పుట్ట మొదలగునవన్నీ తపో సమాధి స్థితి యందు ఉన్న దివ్య పురుషులే అని తెలియవలెను. శ్రీపాదులు తమతో రుణాను సంబంధమున్న ప్రతి ఒక్కరికి యోగ భూమికి ఆకర్షించెదరు. వారి సాధన బాధకములన్నీ తీర్చివేదురు. పంచదేవ్ పహాడ్ నందు చేయు పూజ, యజ్ఞయాగములు, జపధ్యాన సాధనములు, వ్రతదాన ధర్మములు మిక్కిలి ఫలవంతమగును. ముఖ్యంగా తత్ తత్వార్థము నెరిగి ఈ శ్రీ అనఘాష్టమి వ్రతము జరుగు వారి సర్వో అభిష్టములు నెరవేరును. శ్రీ వాసవి కన్యక ఆ బాధ ఆ బాధ్యతను తీసుకొని నడుట శ్రీపాదుల వారు ఆశీర్వదించిరి. శంకరభట్టు సందేహమును నివృత్తి చేయుచు శ్రీపాదుల వారు ఇట్లా తెలిపిరి.
అనంతకాల ప్రవాహంలో సృష్టిలో ఉన్న ప్రతి అణువు తనను తాను తెలియ తెలియవరకు అమరత్వము నొందువరకు గమనము అగదు. తొలి జీవకణంలోనున్న దివ్యత్వము అమృతత్వము వైపు అధిరోహించును. అదే పరిమ పరిణామ రహస్యము. జీవులన్నీ ఆహాన్యాన్ని త్యజించి దైవప్రాప్తి నొందవలెను. సత్యజీవన విధానాన్ని పొందుటకు దత్తభక్తులు విధిగా ఈ వ్రతమాచరించుట వలన పాపములు తొలగి జ్ఞానము కలిగి సర్వశుభములు పొంద వీలగును. మార్గశిర బహుళాష్టమి నాడు శ్రీ అనఘాష్టమి వ్రతము ఆచరించవలెనని శ్రీపాదుల వారే సెలవిచ్చిరి. భక్తి శ్రద్ధలతో అనఘాష్టమి వ్రతము చేయుటకు నిర్ణయించి ఈ క్షేత్రమునకు వచ్చు వారి వద్దకు నేను మాయ రూపమును తప్పక వచ్చెదనని తెలిపిరి. వేదవ్యాస మునీంద్రుల వారు శంకరభట్టుకు దత్తప్రభువుల యొక్క యోగ శక్తిని గురించి మహిమ విశేషాలను గురించి ఇట్లా తెలిపిరి. యోగ సంపూర్ణమైన శ్రీ దత్తాత్రేయుల వారిది అర్ధనారీశ్వర తత్వము మహోన్నతమైనది. దివ్యభవ్య అవతార స్వరూపము. అఘరాశులను తక్షణంలో క్షీణింపజేయగలుగు శక్తి కలిగినది శ్రీ అనగా అనఘాతత్వము. అనగా అనగా పాపము లేనిదని అర్థము. ఎవరిని స్మరించుట వల్ల పాపములు తొలగి జన్మరాహిత్యము పొందుదురో ఆ పరబ్రహ్మ స్వరూపమే అనఘుడు. శ్రీ దత్తాత్రేయుల వారే అనఘులు. నిరాకారమైన నిర్గుణతత్వము సాకార సగుణ స్వరూపమైన శ్రీ అనఘాదేవి వారి వామ భాగం నందున అవతరించింది. అణువణువు శక్తిని ప్రసాదించు మహాశక్తియే దత్తాశక్తి. దత్తుని శక్తియే అనఘాశక్తి అని కూడా తెలియవలెను. సాధనలో నిశ్చల భక్తి విశ్వాసంతో దివ్యమైన ప్రేమతో భగవన్ శక్తి సాధ్యమైనది. శ్రీ దత్తాత్రేయులు అతి ప్రాచీనులు, నిత్య నూతనులు. దత్త సంప్రదాయంలో పాదుకార్చనకు అధిక ప్రాధాన్యత ఉన్నది. ఎలాననగా సృష్టి స్థితిలయందు నొందుటకై ప్రేరణనిచ్చు మహాసంకల్పములకు మూలస్థానము పాదుకా స్థానము. శ్రీ పాదుడనగా మోక్షశ్రీకి లేదా యోగశ్రీకి మూలస్థానమని అర్థము. శ్రీ అనఘాష్టమి వ్రతము చేయుట వలన సర్వపాపములు నశించ నశించ చేసుకొనవచ్చును. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే ఇతి శ్రీపాద శ్రీవల్లభ చరిక చరిత అమృతం ద్వితీయ ఖండాంతర అనఘాష్టమి వ్రతము కథ ఆరంభము. కథయే ప్రథమాధ్యాయం సమాప్తము. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. ద్వితీయాధ్యాయము. శ్రీపాదరాజం శరణ ప్రపద్యే. బ్రహ్మ మానసపుత్రుడిగా ప్రసిద్ధి పొందిన త్రి ఆత్రి మహర్షి ఆయన భార్య అనసూయ దంపతుల తప ఫలితంగా బ్రహ్మ విష్ణు రుద్రాంశంలో దత్తాత్రేయుడు జన్మించెను. సాక్షాత్ మహాలక్ష్మి స్వరూపమైన అనఘలక్ష్మి భార్యగా అణిమ, లఘిమ, మహిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈశిత్వ, వశిత్య, కామవసాయిత అను ఎనిమిది మంది కుమారులు కలిగిరి. శ్రీదత్తులు సహ్యాద్రియందు నిత్యము అనఘాదేవితో కూడి యోగాభ్యాస నిమగ్నులై ఉండేవారు. బ్రహ్మ నుండి వరములను పొందిన గర్వంతో జమ్యసురుడను రాక్షసుడు ఇంద్రాది దేవతలను ముట్టడించి ఓడించెను. దేవతలందరూ కురు కులగురువగు బృహస్పతి సూచన మేరకు దత్తప్రభువుతో తమను రక్షించి ధర్మమును నిలుపమని వేడుకొనిరి. దత్తుడు వారికి అండగా నుందునని భయము వలదని అభయము నిచ్చిరి. దేవతలు రాక్షసులతో కయ్యానికి కాలు దువ్వి వారిని దత్తుల వద్దకు రప్పించిరి. రాక్షసులు దత్తుని ఒడియందున్న అతిలోక లావణ్యవతియైన ముగ్ధను చూసి వచ్చిన పని మరచి అనఘాదేవిని ఎత్తి నెత్తినెక్కించుకొనిరి. లక్ష్మి ఎవరి శిరముపై ఎక్కినదో వారి సంపదలు, రాజ్యము, గృహములు అన్యాక్రాంతమగును. మాయాశక్తికి చిక్కిన వారి శక్తిని ఆమె హరించి వేయును. అదే అనువుగా ఇంద్రుడు జంభాసురుని సంహరించెనని దేవతలకు వారి కష్టములు తొలగునని అనఘా సమేత దత్తప్రభువులను దేవతలు ఎంతయో కీర్తించిరి. దత్తప్రభువు దేవతలతో అనఘాలక్ష్మి తన యోగశక్తియే అని ఆమెను భోగ వస్తువుగా భావించినచో వారి సర్వశక్తిని హరించే మాయాశక్తి కాగలదని తెలిపిరి. సత్యజీవనము గడుపు వారికి ఆమె సర్వశక్తి ప్రదాయిని అయి సర్వభోగ ఐశ్వర్యములు కల్పించును. మోక్షమునకు దారి చూపు జ్ఞాన వైరాగ్య యోగ స్వరూపియై మాతృత్వమును వర్ణించు పరాశక్తిగా ఉండును. భక్తి శ్రద్ధలతో అనఘాష్టమి వ్రతము సల్పువారు నాతో ప్రత్యక్ష సూక్ష్మ స్థితులయందు సంబంధము కలిగియుందురు. సర్వలోక సర్వకాల సర్వావస్థలయందు నా రక్షణలో అందరూ లేమి అనునది పొడ పొడసూపదు అని తెలుపగా దేవతలు ఆనంద పరవశులైరి. శ్రీకృష్ణుడు దత్తప్రభు మహిమను తెలుపుతూ సంపూర్ణ శరణాగతి అవసరము. సదా దత్తనామ స్మరణ, అనఘాదత్తుల తత్వమును మననము చేయుట మాత్రమే గత్యంతరము అని ధర్మరాజుకు వివరించెను. ప్రతి సంవత్సరము మార్గశిర బహుళాష్టమి నాడు అనఘాష్టమి వ్రతం చేయుట శుభప్రదమని నుడివెను. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఇది శ్రీపాద శ్రీ వల్లభ చరిత అమృతం ద్వితీయ ఖండాంతరం అనఘాష్టమి వ్రత కథాయనం ద్వితీయాధ్యాయం సమాప్తం. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. తృతీయాధ్యాయం. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. పూర్వము హై హయవ రాజ్యమును కృతవీర్య మహారాజు పాలించెను. అతడు సత్యధర్మనిరతుడు, ధైర్యశాలి, పరాక్రమశాలి. సంతానము కొరకు వారు చేసిన పుణ్యక్రతువులు, పుణ్యవ్రతములు, పుణ్య కర్మల ఫలితంగా ఒక శుభముహూర్తమున ఒక కుమారుడు కలిగెను. కానీ పుట్టిన బాలుడు చొట్ట చేతులతో పుట్టెను. కుమారుడు పుట్టిన సంతోషం ఆ దంపతులకు కరువయ్యెను. కుమారునికి అర్జునుడని నామకరణం చేసిరి. కొంతకాలమునకు కృతవీర్యుడు స్వర్గస్థుడయ్యెను. రాజకుమారుడికి పట్టాభిషేకం చేయవలెనని తలచిరి. కానీ కార్తవీర్యార్జునుడు ప్రజల వద్ద నుండి పన్నులు కట్టించుకొనుచు తన లోపంతో ప్రజలు రక్షణ చేయలేక ఉన్న ఉన్నచో అది ధర్మసమ్మతం కాదు. కాబట్టి ముందుగా తపస్సు చేసి యోగసిద్ధులను పొంది సకలాస్త్రవేత్త నైనప్పుడే రాజ్యాభిషేకం అర్హుడని రాజసభలో తన నిశ్చయమును ప్రకటించెను. కార్తవీర్యుని ఆలోచనకు మెచ్చి గర్గాచార్యులు సహ్యాద్రి పర్వత ప్రాంతాన ఆశ్రమంలో ఉన్న శ్రీ దత్తాత్రేయ స్వామిని పూజించుము, నీకు అన్ని శుభములు కలుగును అని తెలిపిరి. కార్తవీర్యుడు తక్షణమే సహ్యాద్రికి చేరుకొనెను. దత్తుడు దిగంబరుడై చూచుటకు భీతి కలుగునట్లుగా అనాచారుడుగా మత్తులో తేలియాడుచు చెంతనున్న సుందరితో సరసములాడుచు అసభ్యపద జాలముతో కేకలు వేయుచు జుగుప్సను కలిగించు రీతిలో భ్రష్టులుగా కనిపించెను. కులగురువులైన గర్గాచార్యులు తనతో చెప్పిన మాటలు గుర్తుంచుకొని దత్తుని పాదములు పట్టుకొని సేవలు చేసెను. దత్తప్రభువు కార్తవీర్యునిపై కరుణ కలిగి తన తత్వమును పూర్తిగా తెలుసుకున్న అర్జునుని అనుగ్రహించ దలిపి వరమును కోరుకొమ్మనెను. కార్తవీర్యుడు రాజధర్మమును ఉపదేశించమనెను. అష్టసిద్ధులు ప్రత్యక్షమై కోరికలు తీర్చినట్లుగా వరమిమ్మనెను. సన్మార్గములో నడిపింపగలుగు ఉత్తమ గురువుల నిమ్మనెను. దేశ ప్రజలు ఎటువంటి అసంతృప్తి లేకుండా సుఖ సంతోషములతో ఉండునట్లు ఆశీర్వదింపవలెనెను. శ్రీదత్తుడు కోరిన అన్ని వరములను కార్యవీరు శ్రీదత్తుడు కోరిన అన్ని వరములను కార్యవీరులకు అనుగ్రహించెను. కార్యవీరుని పాలనలో రాజ్యము దేవభూమిని తలపించినది. ధర్మమునకు నిలయమైన దానధర్మములు నిరంతరము జరుగుచుండెడిది. తండ్రికి మించిన కీర్తివంతుడయ్యెను. స్వర్ణయుగమును సృష్టించెను. దత్తుని అనుగ్రహంచే చొట్టచేతులు గల కార్తవీర్యార్జునుడు సహస్ర బాహువై పేరొందెను. కొన్ని వేల సంవత్సరములు పరిపాలించెను. రాజ్యంలోని సర్వజనులు శ్రీ అనఘాష్టమి వ్రతమును ఆచరించి సర్వపాపముల నుండి విముక్తులై మోక్షమును మొందిరి. అన అనఘముని మహిమా వైశిష్ట్యములు కొనియాడబడెను. ఇందలి తత్వములను గ్రహించుటకు తపోబలము దక్కును అని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు తెలిపెను. కార్తవీర్యుని గర్వభంగము. దత్తప్రభువు కరుణతో మహాసంపన్నుడైన కార్తవీర్యార్జునుడు తదనంతరం కాలమున బ్రాహ్మణ, యతి, ఋషులు, సన్యాస, సాధు సత్పురుషులను నిర్లక్ష్యం చేయుచు అహంకారపూరితుడయ్యెను. గర్వభంగం కావలసిన తరుణమాసన్నమై అతనిని జమదగ్ని ముని ఆశ్రమమునకు తరుముకొని వచ్చినది. కార్తవీర్యుని తన సేవాదళములతో ఆశ్రమమునకు వచ్చినందునే జమదగ్నిముని లక్ష్మీ సహోదరియగు కామధేనువు సహకారంతో క్షణకాలంలో విందు భోజనమును ఏర్పాటు చేసి అతిథి మర్యాదలు జరిపెను. అసు అసూయకు వశమైన కార్తవీర్యుని దృష్టి అంతయు కామధేనువు కామధేనువు యందు నిలిచెను. బ్రాహ్మణ సంపదను అపహరించుట అధర్మమని తెలిసినను శాంతపరుడైన మహర్షి ఏమి చేయగలడన్న అహంతో జమదగ్ని మునిని ధిక్కరించి లక్ష్మీతుల్యమగు ఆ కామధేనువును బలవంతంగా తన రాజ్యమునకు తోడుకొని పోవుచుండెను. విషయం నెరిగి అగ్నిహోత్రుడైన జమదగ్ని రేణుకల పుత్రుడు పరశురాముడు మహిష మహిష్మతీపుర రాజధానిలోకి ప్రవేశించుచున్న కార్తవీర్యునితో యుద్ధం చేసి సంహరించి కామధేనువుతో ఆశ్రమమునకు చేరుకొనెను. మరికొంత కాలమునకు కార్తవీర్యుని పుత్రులు ఆశ్రమమును చేరి జమదగ్ని శిరసు శిరమును ఖండించి పోయిరి. అది తెలిసిన పరశురాముడు ప్రళయాగ్ని రుద్రుని వలె ఆవేశంతో కార్తవీర్యుని వంశమునంతటిని హతమొనర్చి ఆశ్రమమునకు చేరెను. తల్లి ఆజ్ఞానుసారం తండ్రి జమదగ్ని శరీరము తీసుకొని సహ్యాద్రిలోని దత్తప్రభు ఆచార్యత్వమును తండ్రికి దహన సంస్కారములు చేసెను. తన ప్రతిజ్ఞ అనుసరించి భూమండలమును చుట్టి అధర్మవర్తనులైన క్షత్రియులను నాశనమొనర్చెను. ప్రణి ప్రణీత నది తీరమున తపస్సు చేసి కశ్యపుని ఆధ్వర్యంలో అశ్వమేధ యాగమును చేసెను. యావత్ భూభ భూమండలములను సాధు సత్పురుషులకు బ్రాహ్మణులకు దానం చేసి భార్గవరాముడు కృత కృతకృతజ్ఞుడయ్యెను. తర్వాత దత్తుడు పరశురాముని త్రిపుర రహస్యమును యోగ విద్యను బోధించెను అని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు తెలిపెను. నిజతత్వము తెలుసుకొని ధర్మరాజు మహా ఆనందము పొందెను. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే ఇతి శ్రీ శ్రీపాద శ్రీవల్లభ చరిత అమృత ద్వి ద్వితీయ ఖండాంతర్గత అనఘాష్టమి వ్రత కథాయనం తృతీయాధ్యాయం సమాప్తం. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర. నాలుగవ అధ్యాయము. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ధర్మరాజు శ్రీకృష్ణుని అమల అమలకామ ఆశ్రమ వృత్తాంతమును వివరింపుమని కోరెను. అందులకు శ్రీకృష్ణుడు అమలక ఆశ్రమమును గురించి స్కందుడు కొన్ని వివరములు తెలిపెను. లోకములను సృజించు చతుర్ముఖుడు మొదలు మొదలు దేవదానవులకు మానవులకు భూము భువనములు వర్ణములు ఆశ్రమములు మొదలగునవి సృష్టించెను. మానవులు వేదదృష్టి కలిగి నిశ్చలమతులుగా ఆత్మవిధులుగా శాస్త్ర చింతకులుగా ఉండుట వలన సృష్టి లక్ష్యము నెరవేరకుండెను. తర్వాత బ్రహ్మ ఆలోచించి మానవులను మోహంతో పడవేయుటకై మోహము తమము వంటివి సృష్టించెను. అట్టి అవిద్యయందు మాయామోహములను సృష్టించుచు మోహములో పడి చతుర్ముఖుడు తానే వేదములను మరచెను. గాయత్రియే కానరాకుండెను. బ్రహ్మ జగన్నాత్మయైన రేణుకను ప్రార్థించగా రేణుక ప్రత్యక్షమై దత్తుని ఆశ్రయింపమనెను. చతుర్ముఖుడు తెలుసుకొన కోరిన విషయములను నీ వనితకు తెలియపరచుమని రేణుకామాత శ్రీ దత్తునితో చెప్పెను. శ్రీదత్తుడు రేణుకాదేవి చరణములను మొక్కి బ్రహ్మకు తాను తెలుపగలను వివరముల గురించి అడిగెను. బ్రహ్మ తాను మరచిన వేద వేదాంగములు ఉపనిషత్తులు మొదలగునవన్నింటిని మరల ఎట్లు తెలుసుకొనవచ్చును అని అడిగెను. శ్రీదత్తుడు సమాధానముగా అన్ని వర్ణములయందు అనంతమైన ఏకమైన ఓంకారనాదమే నిండియున్నది. అట్లే లోకాల ఆధారభూతురాలైన ఆదిపరాశక్తి సావిత్రి కూడా రేణుకా మాతయే అని తెలిపి తెలిపెను. బ్రహ్మ అనఘలక్ష్మిని రేణుకను సృష్టించి వేదవిదుడై హర్షపులకితుడై సత్యలోకములకు వెడతాను. బ్రహ్మకు తిరిగి వేదములను సృ సృజింపచేసి దత్తుడు రేణుకామాత బ్రహ్మను విష్ణువును చూచిరమ్మని పంపగా సర్వజంతువుల హృదయములయందు వసించు ప్రభువగు విష్ణువును చూడలేకపోయెను. విద్య విద్యతుంజము వలెనున్న ఒక మహావృక్షము అచట ఉండుట వలన ఆ గ్రామమునకు అమలక గ్రామమని పేరు వచ్చెను. అదే ఇప్పుడు మాతాపురముగా పిలువబడుచున్నది. పరశురామునితో రేణుకాదేవి అమలక వృక్షమునందు విష్ణువు, శివుడు, బ్రహ్మను బ్రహ్మయును ఉండుట వలన దేవతాత్మకమైనది. కావున ఉసిరిక వృక్షమున ఈ ఆశ్రమమునందు నాటుము అని చెప్పెను.
కృష్ణమ కృష్ణమలకిని స్పృశించుచు చూ అంజలి ఘటించి ప్రదక్షిణములు చేసిన జీవులు సద్గతిని పొందుట నిశ్చయము. అమలక వృక్ష రూపుడైన శ్రీహరిని పురుషులు గాని స్త్రీలు గాని ఎవరైనను త్రిదే త్రిదేవమాయమైన మన్యమైనటువంటి సహ్యాద్రికే కేతువు వలె భాషించుచున్న అమలక వృక్షమును భక్తితో చూచిన చాలును, దివ్యలోక సుఖములను ఈ జన్మయందే అనుభవించగలుగుదురు. రాబోవు జన్మలలో అమర సుఖములను పొందగలుగుదురు. అమలక వృక్షం యొక్క ప్రభావమిది అని బాదరాయణులు శంకరభట్టునకు సందేహము నివృత్తి చేసెను. శ్రీపాదరాజం శరణం ప్రాపద్యే. ఇది శ్రీ శ్రీపాద శ్రీ వల్లభ చరిత్ర అమృత ద్వితీయ కంఠ ఖండాత్కర అనఘాష్టమి వ్రత కథాయనం నాలుగో అధ్యాయం సమాప్తం. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర. ఐదవ అధ్యాయము. శ్రీపాదరాజం శరణం ప్రాపద్యే. అష్టసిద్ధుల వివరములు. అనఘాష్టమి వ్రతం యొక్క తత్వమును తెలిపి సర్వస్వ శరణాగతులైన సంపూర్ణ భక్తి ప్రపత్తులతో పూజించిన వారు అనఘదత్తుల అనుగ్రహములకు పాత్రులవుదురు అని వేదవ్యాస మునీంద్రులు తెలిపిరి. అనఘదత్తుల మూలతత్వమును తెలుసుకుని యోగములు సాధించిన వారికి అష్టసిద్ధులు వరించునని తెలుపుటకే అష్టసిద్ధులు అష్టపుత్రులుగా జన్మించిరి. అవి అనిమ, లఘిమ, మహిమ లేదా గరిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈశిత్వ, వశిత్వ, కామ కామన సాయుధ లేదా యత్కమ తథావ్యశతి అన్నవి. అనిమ అనిన అనుతర రూపము మారి అదృశ్యమగుట వలన ఇతడు అనఘాదేవునకు ఈశాన్యమున నుండును. లఘిమ అనిన సూక్ష్మ బుద్ధిని కలిగి అతి తేలికైన బహు శీఘ్రముగా సాధించునట్లు కలుగుట. ఇతడు అనిగాదేవునకు ఆగ్నేయమునందు నుండును. మహిమ లేదా గరిమ అని జగములన్నింటిని పూజించుకొనును శరీర బరువును పెంచగలుగుట. ఇతడు స్వామికి ముందు భాగమున పాదముల చెంత నిలిచి ఉండును. ప్రాప్తి అనిన ఆయా అవయవాల ఇంద్రియ జ్ఞానాన్ని కలిగించే సిద్ధిని పొందును. ఇతడు నైరుతి కోణమునుండును. ప్రాకామ్యమనిన ఒకేసారి అంతటా వ్యాపించియుండి ఇతర లోకములలోని వస్తువులను అదృశ్యముగా నున్న వాటిని చూడగలుగుట, స్వేచ్ఛా సంచార స్వభావమును కలిగియుండుట. ఇతడు వాయవ్య మూలనుండును. ఈశిత్వమనగా శరీరాలకు ప్రాణములకు ప్రేరణ కలగజేయుట, సహజ శక్తులపై నియంత్రణ కలిగియుండుట. ఇతడు అనఘస్వామికి కుడి భాగమునందుండును. వశిత్వమనిన సర్వేంద్రియములను తమ వశమున ఉంచుకొనుట కలుగుట. ఇతడు అనగా అనఘునకు వామ భాగమందుండును. కామవశాయిత అనగా ముల్లోకములలోని ఆనందాలను అప్రయత్నముగా కోరుకున్నంతలోనే కోరిన దాన్ని పొందగలుగుట. ఇతడు అనఘస్వామికి వెనుక భాగమునుండును. ఈ స్థితిలో కోరికలకు తావులేని బ్రహ్మానందం ఉంటుంది. నిజమైన ఆత్మస్థితిని పొందగోరువారు ఈ అష్టసిద్ధుల మాయకు లోబడక ఉదాసీనత నొంది అచ్యుత సిద్ధినందు ఉందురు. అష్టదళ మధ్య భాగమునున్న బ్రహ్మ విష్ణు శివాత్మకుడు గురుస్వరూపుడగు శ్రీ అనఘదత్తుడు కరుణా కరుణాంతరంగుడు మనల రక్షించును. ఇది శ్రీకృష్ణుడు ధర్మరాజుకు శ్రీ అనఘాష్టమి వ్రత కథలను వాటి మహిమలను వివరంగా తెలిపెను. ఇహపర సుఖములను కలిగించు ఈ వ్రతమును వీలును బట్టి యప యాపజీవనము చేయవలెను. శ్రీపాదుల ఆజ్ఞ చేత చెప్పిన అనఘాష్టమి వ్రతమును భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారికి, శ్రద్ధతో ఆలకించిన వారికి సత్ సత్సంతానము కలుగును. రుణబాధలు తొలగి సకల ఐశ్వర్యములు సిద్ధించును. నూతన గృహ ప్రాప్తి, ఆయురారోగ్యాలు కలుగును. సద్గురువు కృప కటాక్షములు కలిగి సర్వపాపములు తొలగి మోక్షప్రదమునకు మార్గము సుగమగును. అనఘాష్టమి వ్రతం గురించిన రహస్యతి రహస్య విషయములన్నింటినీ తెలిపి సర్వ మనోరథ చింతామణి అయినటువంటి అనఘ వ్రతమును బహుళాష్టమి తిథి నాడు జరిపి దత్తప్రసాదములు పొందుమని ఆశీర్వదించిరి. శ్రీపాదరాజం శరణం ప్రాపద్యే అంటూ శ్రీపాదరాయల వారు పాండురంగ విఠల మూర్తికి నమస్కరిస్తూ అదృశ్యులైరి. శ్రీపాదరాజం శరణం ప్రాపద్యే. ఇది శ్రీ శ్రీపాద శ్రీవల్లభ చరిత్ర అమృతం ద్వితీయ ఖండాంతర్గత అనఘాష్టమి వ్రత కథాయనం ఐదవ అధ్యాయం సమాప్తం. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.